ఇవిగో కొత్త బట్టలు, చెల్లి ముందు నాకు ఇచ్చినట్టు చే, అప్పుడు చెల్లి నాకు కొత్త బట్టలు కొన్నామనుకుంటుంది.
అయినా నీకు ఎక్కడవమ్మా కొత్త బట్టలు?
మొన్న పోయిన పండక్కి నాన్న తెచ్చారులే పిన్ని, అది నీకు తెలీదు.
అవునా, మీ ఇద్దరు రాజకీయం నాకు తెలుసులేవే. ఏ రిషి,
ఆ ఏంటి
ఇవిగో కొత్త బట్టలు. అక్క అక్క అని అక్క భాష చేస్తున్నావుగా, తీసుకెళ్ళి ఇవ్వు.
ఏంటి అక్క కొత్త బట్టలు తెచ్చావా? నేను నమ్మనమ్మా.
నేను నిజం చెప్పినా నమ్మవా? ఇగో నిజంగా తెచ్చానే. అయినా నేనేం చేసినా నీకోసమే కదే.
ఏంటమ్మా నా కోసం అక్క గొంతుకొస్తావా? నీ గురించి అందరూ అనుకుంటున్నారు, నీలాంటి దాని కడుపులు నేనేలా పుట్టాను.
నా గురించి అనుకుంటున్నారా? ఎవరే వాళ్ళు? పళ్ళు రాళ్ళు కొడతానని చెప్పు.
నీకే రాలగొడతారు.
ఇదిగో తీసుకొని మీ అక్కకు తగలబెట్టు. చూడు ఎలా కూర్చున్నాడు గుండ్రాయిలాగా. ఏమండి మీరు చేసిందేంటి?
ఏంటే దేని గురించి మాట్లాడుతున్నావు?
ఏంటా ఏం తెలియనట్టు నటి మాకు. నీ ముద్దులు కూతురు నువ్వు బట్టలు కొనిలేదా?
ఇది మొదలుపెట్టిందిగా మళ్ళీ.
నీ మొహానికి నీ చిన్న కూతురికి ఏ రోజున ఒక జత బట్టలు తెచ్చావా? నీ ఇష్టమైన కూతురికి అయితే జతలు జతలు తెచ్చుకుంటావా?
చిన్న కూతురు పెద్ద కూతురు అలా ఎక్కువ తక్కువ ఎందుకుంటారే నాకు? అలా తేడా చూపించేది నువ్వే, నేను కాదే.
అయినా నీ వంకర బుద్ధి నాకు తెలుసు. నీ కూతుర్ని నిన్ను బయటికి నెట్టే రోజులు వచ్చినాయి, తొందరపడ మాకు.
అవునా, చూద్దాం.
నీ కూతురు వస్తుంది, నోరు మూసుకుని కూర్చో. కట్టు టయానికి వచ్చింది.
ఏంటి నాన్న అమ్మ నువ్వేదో మాట్లాడుకుంటున్నారు?
మిమ్మకి నాకు మధ్యలో ఏముంటాయమ్మా, గొడవలు తప్ప.
గొడవేంటి నాన్న? అమ్మ మారిపోయిందిగా, మనందరం బాగా చూసుకుంటుందిగా.
లేదమ్మా, అలా నటిస్తుంది.
ఎందుకు నాన్న అమ్మని ఎప్పుడు ఏదో ఒకటి అంటా ఉంటావు? అమ్మని అర్థం చేసుకోవా?
నీ దగ్గరుండే సంస్కారం కొంచెమన్నా మిమ్మ దగ్గరుంటే మన బ్రతుకులు ఇలా ఉండే కాదమ్మా.
సరే నాన్న, నేను చెల్లిని తొందరగా రెడీ చేయాలి, నేను వెళ్తున్నా. ఏంటి ఇంకా ఇక్కడే కూర్చున్నావు? త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుందిగా.
అక్క వచ్చావా? నీకోసమే చూస్తున్నా.
అవునా చెల్లి, దేనికోసం?
ఇగో అక్క కొత్త బట్టలు.
అవునా చెల్లి, అమ్మ తెచ్చిందా నాకు?
నాకైతే నమ్మకం లేదమ్మా, అమ్మ అయితే తెచ్చిచ్చింది.
ఎందుకు చెల్లి అమ్మని ఎప్పుడు అపార్థం చేసుకుంటావు? అమ్మ వింటే బాధపడదా?
ఏంటి అమ్మకు బాధ? మనుషులకైతే బాధ ఉంటది, అమ్మ అసలు మనిషే కాదు.
తప్పు రిషి, అమ్మని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఎప్పుడు అమ్మ అమ్మ అంటావు, అసలు అమ్మ అని ఎలా పిలవాలనిపిస్తుంది నీకు?
సర్లే కానీ నువ్వు వెళ్ళి స్నానం చేయి.
ఏ రిషి, ఏ ఎక్కడికి వెళ్తున్నావు? ఒకసారి ఇట్రా.
ఎందుకు నీకు ఏదో ఒకటి చెప్తావు చెప్పు.
ఏంటే నీకు చెప్పేది? నోరు మూసుకుని పాయసం తాగు.
నోరు మూసుకొని కూడా తాగొచ్చా పాయసం? ఏదమ్మా ఒకసారి తాగి చూపించు, నేను తాగుతా.
ఏంటే ఎప్పుడు వంకరగానే మాట్లాడతావా? అసలు నీ తల్లినేనే కాదే.
ఆ విషయం నీకు తెలియాలి, నన్ను అడుగుతావేంది?
అమ్మ తల్లి, నీతో నేను వాగలేను. ఇదిగో ఈ పాయసం తాగు.
నువ్వే
ఏంటమ్మా రిషి అది?
ఇదా అక్క పాయసం, నువ్వు కూడా కొంచెం తాగు.
అమ్ము ఇదేంటి దీన్ని తాగమంటుంది? ఏ రిషి, ఏంటి దానికి తింటున్నావు నువ్వు?
ఆ తప్పేంటి, మా అక్కేగా. చేర్లే అంతలా చూడలేకపోతే కళ్ళు పొడి చేసుకో.
ఇంకొకసారి మీ అక్కతో తాగినా తిరిగినా నేను ఒప్పుకునేది లేదు.
అక్కతోనే తింటా, అక్కతోనే పడుకుంటా, అక్కతోనే తిరుగుతా. ఏం చేసుకుంటే చేసుకోబా.
ఇది ఇక్కడుంటే నా మాట వినేలా లేదే.
ఇదిగో అయ్యా మంచినీళ్ళు తాగు. ఒకసారి లక్కీ కాడికి పోయేద్దాం అయ్యా.
ఏం వెళ్తామే, మనం పోయిన కానీ ఏదో ఒకటి అంటా ఉంటుంది, నీకు తెలీదా?
ఏదో అంటదని వదిలేస్తామా తల్లి లేని పిల్లని?
ఎందుకు వదిలేస్తామే, రోజు ఫోన్ చేస్తా ఉన్నాంగా. సర్లే వీలు చూసుకుని ఒక రోజు వెళ్దాం.
పిన్ని,
ఏంటే?
బాబాయ్ పిన్ని వాళ్ళకి నన్ను చూడాలనుందంట, ఒకసారి రమ్మంటావా?
ఏంటమ్మా, మీ బాబాయ్ పిన్ని వాళ్ళకి ఇన్ని రోజుల తర్వాత నువ్వు గుర్తొచ్చావంట?
అది కాదు పిన్ని.
ఏది కాదే, మీ బాబాయ్ పిన్ని మిమ్మల్ని ఏం చేస్తారు తెలుసా?
ఏంటి పిన్ని నువ్వు మాట్లాడేది?
అప్పుడు నువ్వు చిన్నపిల్లవే, మీ అమ్మకి జబ్బు చేసి హాస్పిటల్ వేస్తే ఎక్కడ డబ్బులు కట్టాల్సి వస్తుందని మీ బాబాయ్ పిన్ని చెప్పకుండా వెళ్ళిపోయారు. వాళ్ళ గురించా నువ్వు అడుగుతున్నావు నన్ను?
అవునా పిన్ని, ఇంత జరిగిందా? మా బాబాయ్ పిన్ని ఇలాంటి వాళ్ళ?
ఇదంతా నేమేం ప్రేమ కాదే, మీ అమ్మాస్తి నీకు వస్తుంది కదా, అందుకే ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మమాకమ్మా.
సరే పిన్ని, నాకేదో తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటా.
ఇన్నాళ్ళు లేని ప్రేమ దీని మీద పుట్టకొస్తుంది ఏంది? దీనికి ఆస్తి వస్తుందో తెలిసిందా? అమ్మో, నా జాగ్రత్తలో నేనుండాలి.
ఓయమ్మో బయటే కూర్చొని ఉందిగా.
చిన్నగా మాట్లాడు.
అబ్బో, మళ్ళీ వస్తున్నారేంది? పోయినసారి గడ్డి పెట్టిన సాలేదేమో.
అక్క బాగుండావా?
ఇప్పుడుదా బాగానే ఉన్నాం, ఇకేమైద్దో మరి.
లక్కీ అది నా కనపట్ల స్కూల్కి వెళ్ళిందా?
అది స్కూల్కి వెళ్ళేలాగుందా? నేను ఎంత చెప్పినా నా మాట వినేలా లేదయ్యా. ఇంతకు మీరు ఎందుకు వచ్చినట్టు?
అదేంటి వదిన అలా అంటావు, ఇది మా ఇల్లు కాదా?
నన్ను వదిలిన పిలవద్దు. అయాల దాని అమ్మ చచ్చిపోయినప్పుడు వదిలేసిపోయారుగా, ఈరోజు బంధుత్వాలు గుర్తొచ్చినాయా?
అలా ఎందుకు వదిలేస్తాం లక్క? రోజు ఫోన్లో మాట్లాడుతాం లక్కీతో.
ఆహా, మీరు మీరు ఫోన్లో బాగానే మాట్లాడుకున్నారు అయితే.
సరే వదిన, ఇవన్నీ ఎందుకు? అన్నయ్య బాగుంటున్నాడా? ఒంట్లో ఎలా ఉంటుంది?
మీ అన్నకే బాగానే ఉన్నాడు, నన్ను టార్చర్ పెడతా. ఇంకొచ్చిన ముచ్చట్లు అయినాయి కదా, ఇంక బయలుదేరండి.
అదేంటి వదిన ఇంత దూరం వచ్చి అన్నయ్యని పిల్లని చూసి వెళ్తాం.
మీరు చూస్తానికి వాళ్ళిద్దరు ఇక్కడ లేరు, ఊరు వెళ్ళారు. మీరు ఇంక తొందరగా బయలుదేరితే మంచిది.
సరేనే, లేట్ అయిపోయింది బాగా. మా అమ్మ తిట్టిద్ది, నేను వెళ్తా.
రేపు కలుద్దాం, బాయ్.
బాయ్.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
పిన్ని, ఈరోజు ఉదయం బాబాయ్ పిన్ని వచ్చారంట కదా నా కోసం.
ఆ వచ్చారులే. అయినా నీకెవరు చెప్పారే?
చెల్లి చెప్పింది పిన్ని. అయినా అప్పుడే ఉండకుండా వెళ్ళిపోయారండి.
నేను చెప్పానమ్మా లక్కీ వచ్చిందా ఉండమని. అయినా నీ మొహం చుట్టూ కూడా వాళ్ళకి ఇష్టం లేదంట, ఎందుకో మరి.
నేనేం చేశానంటే వాళ్ళని ఇక్కడి నుంచి వాళ్ళకి ఫోన్ చేయను, వాళ్ళతో మాట్లాడను.
నాకు కావాల్సింది అదే కదే. చూసావా నేనంటే? అయినా నేను చెప్పాగమ్మా మీ బాబాయ్ మీ పిన్ని గురించి, నీతో ఏదైనా అవసరం ఉంటే వస్తారు, లేకపోతే వాళ్ళెవరో నువ్వెవరో అన్నట్టుంటారు.
నిజమే పిన్ని, ఇక్కడి నుంచి నువ్వు చెప్పినట్టే అంట. ఇంక నుంచి వాళ్ళెవరో నేనెవరో.
అమ్మో, ఇన్ని అబద్ధాలా?